అందరి నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే బుధుడు. మరి మేష లగ్నంలో మనకి బుధుడు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగజేస్తున్న విషయాలు మొత్తం కూడా మనము తెలుసుకుందాం. మరి మేష లగ్నానికి బుధుడు తృతీయ షష్టమాధిపతి కాబట్టి, బుధుడు తృతీయ షష్టమాధిపతి కాబట్టి మనము ఆ దశ మాత్రం వాళ్ళకి నష్టం చేస్తుంది. అంటే మేషలగ్న జాతకుడు బుధ మహాదశ వచ్చిందంటే విపరీతమైనటువంటి నష్టాన్ని కలగజేస్తుంటుంది. కానీ ఈ లగ్నంలో బుధుడున్నప్పుడు వ్యక్తిని జ్ఞానిగా, బుద్ధిమంతుడుగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక తనకున్నటువంటి కళలు మొత్తం కూడా, తనకున్నటువంటి పరిజ్ఞానం మొత్తం కూడా, ఇవన్నీ కూడా తన యొక్క క్షేత్రములో, అంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ని వాళ్ళు కండక్ట్ చేసినప్పుడు ఆ కండక్ట్లో వీళ్ళు పరిపూర్ణంగా వృద్ధి చెందుతూ ఉంటారు, అది సక్సెస్ అవుతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు కళలకు సంబంధించినటువంటి ఏదైనా దానిలో ఒక పేరు ప్రఖ్యాతులు పొందడానికి అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది. ఇక బుధ మహాదశ వచ్చినప్పుడు బంధుమిత్రులతో వీళ్ళకి విభేదాలు, అశాంతి ఎక్కువగా ఉంటుంది. షష్టమ స్థానాధిపతిగా బుధుడు ఉండటం వలన ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, గ్యాస్ ట్రబుల్ సంబంధించిన ఇష్యూస్ ఎక్కువగా, మూర్ఛ వ్యాధి వంటి వ్యాధులు, అదేవిధంగా అజన్మ రోగాలు, అంటే తల్లికి కానీ తండ్రికి కానీ ఏదైనా రోగాలు, షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఇంకేమైనా సరే ఉన్నట్టయితే, cancer తో సహా ఉన్నట్టయితే వీళ్ళకి రావడానికి అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ఇక జాతచక్రంలో బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు బాగా పరిజ్ఞానం ఉండటం వల్ల ఒక్కోసారి వాళ్ళకి మతిమరుపును కూడా కలగజేస్తూ ఉంటాడు. ఇక వ్యాపారస్తులకు ఎవరైతే ఉన్నారో వ్యాపారం వీరికి మంచి సఫలత లభిస్తూ ఉంటుంది, మంచి యోగాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. బుధ మహాదశ వచ్చినప్పుడు మాత్రం నష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. వ్యాపారంలో వీరికి మంచి లాభాన్ని చేకూరుస్తూ ఉంటాడు. ఇక బుధుడు ఇక్కడి నుంచి మనము సప్తమ దృష్టిని చూస్తూ ఉంటాడు, ఏడవ స్థానం పైన దృష్టి పెడతాడు. కాబట్టి బుధుడు తమ యొక్క సప్తమ దృష్టి కారణంగా సంతాన సంబంధ సమస్యలు ఎక్కువగా వీళ్ళకి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. సంతానం అందలేదు అంటే వాళ్ళకి ఖచ్చితంగా లగ్నంలో బుధుడు ఒక ప్రాబ్లంగా మనము తీసుకోవాలి. అంటే పంచమ స్థానం మీద దృష్టి కాదు, సప్తమ స్థానంపై దృష్టి పెట్టడం వల్ల సంతాన సంబంధ సమస్యలు ఏర్పడి జీవిత భాగస్వాముల మధ్య కొద్దిగా గొడవలు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఏదైతే బుధుడు రెండు పాపస్థానకు ఆధిపత్యం వహించిన బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు భార్యకు కూడా ఏడవ స్థానం చూడటం వల్ల భార్యకు కూడా కొన్ని అనారోగ్య సమస్యల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. సప్తమ స్థానం ఏంటో తులారాశి మీద బుధుడు దృష్టి కారణంగా జీవిత భాగస్వామి మంచి గుణవంతురాలు వస్తుంది, మంచి అందమైన అమ్మాయి వస్తుంది. కానీ వీరి యొక్క వైవాహిక జీవితం అనేది సాధారణంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక మేషలగ్న జాతకులు ఎవరైతే బుధ మహాదశ వచ్చిందో, బుధ మహాదశ స్టార్ట్ కాకముందే బుధుడు సంబంధించినటువంటి జప, హోమ, తర్ప, దానాలు ఖచ్చితంగా చేసుకోవాలి. లేకపోతే భార్య ద్వారా అనారోగ్యం కానీ, తనకు అనారోగ్యం కానీ, కుటుంబంలో అనారోగ్యం కానీ అయిపోయే ఖర్చులు ఎక్కువగా, సమస్యలు ఎక్కువగా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలుగా, సంతానం కలగలేకుండా విషయాలు మొత్తం కూడా బుధ దశలో జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మేషలగ్న జాతకు లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు ఆ దశ ఎప్పుడు వస్తుందో మనం చూడాలి. కానీ లగ్నంలో బుధుడు ఉండటం వల్ల చాలా తెలివిగల వాళ్ళుగా ఉంటారు, మంచి పేరు ప్రఖ్యాతులు మొత్తం కూడా సంపాదిస్తూ ఉంటారు. ఇక బుధ దశలో మాత్రం బంధుమిత్రులతోని కొన్ని వివాదాలు, అశాంతి నెలకొని ఉంటాయి. కాబట్టి జాతచక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయించుకొని దానికి సంబంధించిన పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది మనకి మేషలగ్న జాతకు లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే, ఈ యొక్క మేషలగ్న జాతకులకి గురుడు లగ్నంలో ఉంటే ఏం జరుగుతుంది విషయాలు మొత్తం కూడా మనము తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ Bharadwaja Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.